దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. దావీదు గారు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కీర్తనలు నూట నలభై నాలుగవ అధ్యాయం రెండో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడము నేనాశ్రయించువాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరిని తప్పిస్తాడు అంటే ఆయన కొరకు కనిపెట్టుకుంటూ ఆయన యందు భయము భక్తి కలిగి ఆయనకి మొరపెట్టినటువంటి వారిని, ఆయన యందు నమ్మిక ఉంచి విశ్వసించినటువంటి వారిని ఆయన తప్పిస్తాడట. అందుకే దావీదు అంటూ ఉన్నాడు కదా, ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడము నేను ఆశ్రయించువాడు. దేవుణ్ణి మనము ఆశ్రయించినటువంటి కుమారుడిగా, కుమార్తెగా, కుటుంబముగా మనం ఉన్నప్పుడు ఆయన ఆపదలో, ప్రమాదములో, ఇబ్బందులో, అనారోగ్య పరిస్థితిలో, శ్రమలలో, ప్రతి విషయంలో కూడా తప్పించే దేవుడుగా ఉంటూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఆ యొక్క ప్రమాదకరమైనటువంటి స్థితి మీకు వచ్చినప్పుడు దేవునిపై మనం ఆధారపడి, దేవునిపై మనం ఆనుకొని, నీవే నా కోట, నీవే నా దుర్గము, నీవే నా కేడము తండ్రి అని ఆయనపై మనము ఆధారపడ్డప్పుడు ఆయన ఖచ్చితముగా తప్పించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ప్రతి ప్రమాదము నుండి, ప్రతి ఆపద నుండి మనము తప్పించబడాలి అంటే దేవుని యందు మనము నమ్మిక కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, ఆపదలో నీ ధనము అక్కరకు రాదు, ఆపదలో నీ బంధువులు అక్కడికి రారు, ఆపదలో నీ స్నేహితులు కూడా రారు. కానీ నీ దేవుడు మాత్రము నీతోనే ఉంటాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా, కీర్తనలు నూట నలభై నాలుగవ అధ్యాయము ఏడవ వచనములో ఆయన వాక్యం ఈ రీతిగా ఉంది. పైనుండి నీ చెయ్యి చాచి నన్ను తప్పింపుము. ఇశ్రాయేలీయులైనటువంటి నీ దేవుడు కునుకడు, నిద్రపోడు. ఆయన యొక్క హస్తము ప్రతి విషయములో నుండి నిన్ను తప్పిస్తూ ఉంది. ఒకవేళ ఆయనే కునుకు తీస్తే ఈ భూమి మీద శరీరులు అనేవారే ఉండరు దేవుని బిడ్డలారా. అలాంటి గొప్ప దేవుని పైన నీవు నమ్మకం కలిగి ఉన్నట్లయితే ఆయన నిన్ను తప్పిస్తూ ఉంటాడు, కాపాడుతూ ఉంటాడు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది చూడండి దేవుని బిడ్డలారా, యోబు గ్రంథము రెండవ అధ్యాయము పదవచనములో యోబుతో ఆయన భార్య అంటది, అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలకయుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. యథార్థత నీలో ఉంటే, యథార్థత అనేది నీ కుటుంబములో ఉంటే దేవుడు నిన్ను తప్పిస్తాడు. యథార్థత అనేది నీలో లేకుంటే దేవుడు నిన్ను తప్పించలేడు దేవుని బిడ్డలారా. ఎందుకంటే యెహోవా అందరికీ ఉపకారి. ఆయన నమ్మిన బిడ్డలకి కాదు, అతని నమ్మని వారికి, అతడంటే ఎరగనటువంటి వారికి కూడా ఆయన ఉపకారము చేసేవాడు. అటువంటి ఉపకారము చేసేటటువంటి నీ దేవుణ్ణి నువ్వు నమ్మితే ఉపకారము, దేవుని బిడ్డలారా, దేవుడంటే ఎవరో తెలియనటువంటి వారికే దేవుడు ఉపకారము చేసి వారిని తప్పించినప్పుడు, నీ దేవుడంటే ఏంటో నీకు తెలిసి కూడా, నీ దేవుడంటే ఏంటో నువ్వు రుచి ఎరిగిన బిడ్డగా నీవు ఉన్నప్పుడు ఆయన నిన్ను ఖచ్చితంగా తప్పిస్తాడు. దేవుని బిడ్డలారా, నీలో యథార్థత ఉండాలి. నీ జీవితంలో, నీ కుటుంబంలో యథార్థత ఉన్నప్పుడే ఆయన నీకు సహాయం చేస్తాడు, ఆయన నిన్ను తప్పిస్తాడు. అందుకే యోబు భార్య ఆ మాటలు అన్నప్పుడు యోబు ఎంత చక్కని మాట అంటూ ఉన్నాడంటే, యోబు గ్రంథము రెండవ అధ్యాయము పదవచనములో, అందుకతడు మూర్ఖురాలు మాట్లాడునట్లు నీవు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింప తగమా తగదా అనెను. ఏమండి, ఈ సంగతులలో ఏ విషయమందు యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. నీవు నీ ప్రమాదము నుండి, నీ కష్టము నుండి, నీ నష్టము నుంచి, నీకు కలిగినటువంటి అపాయము నుంచి నువ్వు తప్పించబడాలి, నీ దేవుడిని నువ్వు తప్పించాలి అంటే నీలో మొట్టమొదటిగా యథార్థత ఉండాలి. అలాగనే రెండవది, యోబు నోటి మాటతో కూడా పాపము చేయలేదు. అలాగున నీవు నోటి మాటతో కూడా పాపము చేయకూడదు. దేవుణ్ణి నమ్ముకున్నాము కానీ మాకే ఎందుకు ఈ కష్టాలు, మాకే ఎందుకు ఇవన్నీ వస్తున్నాయి, ఎందుకు మేము దేవుణ్ణి నమ్ముకొని అనేటటువంటి మాటలు నీ నోటెంట యోబు భార్యకు వచ్చినట్టు వచ్చినట్లయితే నిన్ను దేవుడు తప్పించడు. దేవుని బిడ్డలారా, అలాగున నీవు తప్పించబడాలి అంటే నువ్వు కనిపెట్టుకుంటూ దేవుని సన్నిధానంలో ఓపిక కలిగి, నమ్మకము కలిగి, యథార్థత కలిగి పాపమును విడిచి నువ్వు మొరపెట్టినట్లయితే ఆయన నిన్ను తప్పించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, నీవు నన్ను నమ్ముకొంటివి గనక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకొనున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకొందువు. ఇదే యెహోవా వాక్కు. ఎంత చక్కని మాట. నీవు నీకు కావాల్సింది నువ్వు దేవుణ్ణి నమ్మడమే, అందులో యథార్థంగా నమ్మడం, నీలో పాపము లేకుండా నమ్మడం. అలా నీవు దేవుణ్ణి నమ్మినప్పుడు ఆయన నిన్ను తప్పిస్తాడట. దేవుని బిడ్డలారా, నీవు ఖడ్గము చేత పడవు అనగా ఏ తెగులు, ఏ భయంకరమైనటువంటి స్థితి కూడా నిన్ను పాడు చేయదు. ఆయన నిన్ను తప్పిస్తాడు. దోపుడు సొమ్ము దొక్ దక్కించుకున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకుంటావు. నీ ప్రాణానికి ఎలాంటి హాని ఉండదు అని నీ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నీ దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ప్రమాదము నుండి, ఆపద నుండి తప్పించే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఈ రీతిగా వాక్యం విన్న నీవు యథార్థంగా ఉండి, పాపాన్ని విడిచిపెట్టినటువంటి కుమారుడిగా, కుమార్తెగా ఉండి, ఆయనని నీవు నమ్ముకున్నటువంటి బిడ్డగా ఉన్నట్లయితే నిన్ను, నీ కుటుంబాన్ని తప్పించి, కాపాడి, రక్షించి క్షేమకరమైన స్థితిని మీకు కలగజేయునుగాక. ఆమేన్.